భారత్ చైనా మరింత దగ్గరయ్యేటటువంటి సంఘటన. ఇప్పుడు చైనాలో ఉన్నటువంటి వృత్తి నిపుణుల కోసం, అంటే స్కిల్ వర్కర్స్ అంటాం కదా, నైపుణ్యం కలిగినటువంటి వర్కర్స్ కోసం ఇప్పుడు భారతదేశం అయితే గేట్లు ఓపెన్ చేసేసింది. ఇక వీళ్ళకి వీసా నిబంధనల్లో చాలా ఆంక్షలు తొలగించేసింది. ఈ యొక్క నిబంధనని 4 వారాల్లోపే కుదించేసింది. ఇంతకుముందు మనకి గల్హాన్ లోయలో ఘర్షణలు జరగడం వల్ల అటు చైనా ఇటు భారత్ రెండు దేశాలు కూడా విపరీతంగా ఆంక్షలు నియమించాయి. ఈ ఆంక్షల వల్ల భారతీయులు అటు వెళ్ళడానికి, చైనా వాళ్ళు ఇటు రావడానికి చాలా వరకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ఇప్పుడు అమెరికా మన మీద సుంకాలు విధించడం, రష్యా దగ్గర చమురుకుంటున్నామని నెపంతో అనేక రకాల ఆంక్షలు, అలాగే చాలా విషయాల్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు సృష్టించడం వల్ల మొన్న SCO సమ్మిట్కి మనం వెళ్ళాం కదా, ఈ షాంఘై సహకార సమితికి వెళ్ళిన తర్వాత ఇరు దేశాల మధ్య జరిగినటువంటి కొన్ని పరిణామాలు కీలకంగా మారాయి. ఇప్పుడు అటు చైనా కూడా మనకి ఫ్రీ వీసాలు ఇస్తుంది, అలాగే వీసా యొక్క పరిమితిని పెంచింది, దాంతోపాటు వీసా యొక్క రుసుముని తగ్గించింది. ఇప్పుడు భారత్ కూడా వృత్తి నిపుణుల కోసం ఎందుకంటే ఈ వీసా సడలింపులు చేసింది. చాలా వరకు అమెరికా కంపెనీలు, మరికొన్ని జర్మనీ కంపెనీలు, జపాన్ కంపెనీలు, దాంతోపాటు చైనాలో పెట్టుబడులు పెడదాం అనుకున్నటువంటి మరికొన్ని కంపెనీలు కూడా ఇప్పుడు భారత్ వైపు చూస్తున్నాయి, భారత్లో పెడుతున్నాయి. అయితే వాళ్ళకి తక్షణంగా ఈ వృత్తి నిపుణులు అవసరం పడుతుంది. వాళ్ళు ఎక్కువగా చైనా వాళ్ళైతే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక 10 మంది చైనా వృత్తి నిపుణులు వస్తే ఇక్కడ మరో 90 మంది భారతీయ నిపుణులు పెట్టుకొని ఈ సమన్వయంతో ముందుకెళ్తే వాళ్ళకి చెందినటువంటి వర్కు ఇలా అలాగే వీళ్ళకి చెందినటువంటి వర్కు సమన్వయంగా ముందుకెళ్తారు. పైగా చైనా వాళ్ళ దగ్గర నేర్చుకునే అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఇప్పుడు చాలా ముఖ్యంగా తక్షణంగా 300 మంది వర్కర్స్ కావాలి, చైనా వర్కర్స్, ఎలాగా స్కిల్ వర్కర్స్ తక్షణం. అందుకోసమని భారత్ ఇప్పుడు ఈ వీసా యొక్క సడలింపులు చేసింది. ఈ అమెరికాకు కూడా ఇది ఒక పెద్ద జలక్ అని చెప్పొచ్చు. ఇప్పుడు చైనా భారత్ కలవడం ఇది ఒక పెద్ద పరిణామం. రష్యా కూడా దీని గురించి ఇప్పుడు చాలా సంతోషకరంగానే ప్రకటన చేసింది, ఈ రెండు దేశాలు కనుక కలిస్తే. ఎందుకంటే రష్యాకి భారత్ చైనా రెండు స్నేహపూర్వకమైనటువంటి దేశాలు, కానీ చైనా భారత్ మధ్య ఉద్రిక్తతలు ఉన్నాయి కాబట్టి రష్యా కూడా తటస్థంగా ఉండిపోయింది రెండు దేశాల విషయంలో. ఇప్పుడు ఈ రెండు దేశాలు కలవడం వల్ల ఇప్పుడు ముగ్గురు ఒక్కటైతే అమెరికాకి ఒక విధంగా చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అది ట్రంప్ ఇప్పుడు గమనించలేకపోతున్నాడు, కానీ భవిష్యత్తులో అది ఏ విధంగా చూపిస్తుంది అన్నది భవిష్యత్తు నిర్ణయిస్తుంది, కాలమే నిర్ణయిస్తుంది అంటూ అమెరికా ఆర్థికవేత్తలు, నిపుణులు చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఇలాంటి ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారత్ చేసినటువంటి పనికి చాలామంది ఈ ఆందోళనల్ని బలపరుస్తున్నారు. అది పక్కన పెడితే ఇప్పుడు మనకి ఈ స్కిల్ వర్కర్స్ అర్జెంటుగా కావాలి కాబట్టి భారత్ చేసినటువంటి పని వల్ల ఈరోజు కంపెనీలు ఇంకా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తాయి. ఇప్పటికే అమెరికాకి చెందినటువంటి మైక్రోసాఫ్ట్, గూగుల్ విపరీతంగా పెట్టుబడులు పెడుతున్నాయి. మొన్ననే నరేంద్ర మోదీ గారిని ఈ మైక్రోసాఫ్ట్ CEO Satya Nadella గారు కలవడం, 1,50,000 కోట్ల విలువైనటువంటి పెట్టుబడులు పెట్టడం, అంటే $17 బిలియన్ పెట్టుబడులు పెడతామని ముందుకు రావడం, గూగుల్ కూడా దాదాపు 13-14 బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టడానికి ముందుకు రావడం, ఇవన్నీ చూసుకున్నట్లయితే శుభ పరిణామాలు.